Welcome to SumanTV. మామూలుగా మనం బెండకాయ కూరలు చేసుకుంటామా, వేపుళ్ళు అవి ఇవి చేస్తాం. లాస్ట్ టైం ఒక వీడియో చేసాం మనం, పూర్తి బెండకాయతోటి మసాలా ఫ్రై. ఇవాళ వామ్ బెండకాయ చేసుకుందాం, భలే బాగుంటుంది. పిల్లలకి కొంతమందికి పూర్తి బెండకాయలు ఇష్టం. మా చిన్నబ్బాయి చిన్న బెండకాయ కనపడగానే ఫుల్ బెండకాయ కూర చేయమంటాడు. ఇందులో మనం పన్నీర్ పెట్టుకోవచ్చు, మసాలా గ్రేవీ పెట్టుకోవచ్చు, వాము పెట్టుకోవచ్చు, శనగపిండి వాము కాంబినేషన్ కలపచ్చు, ఏదైనా చేయొచ్చు. మనం అది ఇష్టం ఉండాలన్నమాట, అది నచ్చాలి. మేమేం చేసేవాళ్ళం అంటే చిన్నప్పుడు నాకు చాలా ఇష్టం, ఇప్పుడు కూడా చేస్తుంది. ఇత్తడి గిన్నెలో అన్నం వండుకుంటాం అనుకోండి, అన్నము నీరంతా ఎగిరి ఉడుకుపట్టే సమయం వస్తుంది కదా, నీరు ఎగిరిపోతుంది, దగ్గర పడాలి. అప్పుడు చిట్టి చిట్టి బెండకాయని లేతవి ఫ్రెష్వి అప్పుడే చెట్టు నుంచి కోసినవి అయితే మరీ బాగుంటాయి. అన్నంలో గుచ్చేసేవాళ్ళం. గుచ్చేస్తే ఒక 7-8 బెండకాయలు గుచ్చితే ఆ తర్వాత వాటిని తీసేసి ముచ్చుక దగ్గర తీసేయటము, మిగిలింది ఇట్లా గుజ్జుగా నలిపేసి అందులో ఉప్పు కారం కొంచెం జీలకర్ర పొడి వేసి నెయ్యి వేసుకుని తింటే ఎంత బాగుంటుందో. ఈ బాగుండేది బెండకాయ జిగురు నచ్చే వాళ్ళకి. కొంతమందికి జిగురుగా ఉంటే నచ్చదు కదా, ఇక వాళ్ళకి మనం చేసేదేం లేదు, వేపుడు చేసి పెట్టడమే. కానీ బెండకాయ నచ్చితే కనుక ఇలా ఎన్ని రకాలైనా చేసుకోవచ్చండి. బెండకాయకి తల తోక రెండు కట్ చేసేయండి. ఈ మధ్యలో కాకరకాయకి పెట్టినట్టుగా ఒక ఘాటు పెట్టండి. ఇట్లా పచ్చిమిరపకాయలకు కూడా పెడతాం చూడండి ఇలాగ. ఇందులో కొంచెం మనం కారం పెడతాం అనమాట, ఎక్కువేం పట్టదు బెండకాయ, అందులో ఉండే వాము రుచి రుచి అనమాట. సో ముందు ఏం చేద్దామంటే ఒక చిన్న మూకుడు, మామూలు మనం తాలింపులు గరిటె కాస్త పెద్ద గరిటె అయితే అది పెట్టుకోవచ్చు. సుమారుగా మనం ఒక 15 బెండకాయలు, ఓ 20 బెండకాయలు, అంతకంటే ఏముంటుంది, పొద్దుటి పూట పిల్లలకి బాక్స్లో పెట్టచ్చండి. ఇవి చల్లారాక కూడా చాలా బాగుంటాయి. ఈ రుచి నచ్చాలి అంతేనమాట. అటు ఇటుగా ఒక స్పూను 2 స్పూన్లు దగ్గర దగ్గరగా నూనె వేద్దాము. దీంట్లో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి, కాకపోతే పచ్చిమిరపకాయలు బెండకాయలు ఇమడవు కదా, పచ్చిమిర్చి ముక్కలు సన్నగా కట్ చేయాలి, మాడిపోతాయి. అలా కాకుండా ఉప్పు కారం వేసుకున్నా కూడా బాగుంటుంది. కాస్త కొత్తిమీర మాత్రం వేస్తాము. ఒక స్పూన్ వామ్ వేయండి. కొద్దిగా దీన్ని వేగనిద్దాం. వేగాక ఈ వాముకి 2 స్పూన్ల అటు ఇటుగా కొంచెం పెద్ద స్పూను శనగపిండి వేసుకోవాలి. ఇంత మంచి వాసన వస్తుంది. వాము చాలా హెల్దీ అండి. ఎవరో కొంతమందికి పడదు, ఓవర్ హీట్ చేస్తుంది, యూరిన్ బర్నింగ్ వస్తుంది. ఆ కాస్త గమనించుకుంటే అలాంటిది ఏం లేకపోతే రోజువారీ వాము తీసుకుంటే డైజెషన్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక పెద్ద స్పూను శనగపిండి వేస్తున్నాను. మనకున్న కాయల్ని బట్టేనండి ఇది, కొలతలు ఏముండవు, అందాజుగా చేసుకోవాలి. శనగపిండి కూడా వేపేసేద్దాం. పచ్చివాసన పోయేదాకా వేయిస్తే సరిపోతుంది. మొదట ఉండకట్టినట్టు ఉంటుంది, తర్వాత వేగిపోతుంది వేడికి. దీనికి సరిపడా ఉప్పు, తర్వాత అలాగే సరిపడా కారం వేయండి. ఇవి అందాజుగా చేసే పనులేనండి, ఉజ్జాయింపుగా అజ్జాగా అలా మన అలవాటును బట్టి. ఓ మాట తక్కువైతే రెండోసారి పెంచుకోవటమే.
దీంట్లో ఏం చేద్దామంటే కొంచెం కొత్తిమీర వేద్దాం. ఇందులో మీకు చాయిస్ ఉంటే కొంచెం పన్నీర్ ఉంటే గ్రేట్ చేసి వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది పన్నీర్ వేస్తే. వేగిపోయింది కదా, దీన్ని పక్కన పెడదాం. ఈ లోపల బెండకాయలు కట్ చేద్దాము. బెండకాయలు లేతగా చిన్నగా పొట్టిగా ఉన్నవి తీసుకోండి, పుచ్చులు లేకుండా జాగ్రత్త పడండి. ఒకసారి ఎందుకైనా మంచిది దాన్ని తెరిచి దాని మొహం చూడండి ఎలా ఉందో లోపల. శనగపిండి చల్లారిపోయింది. ఒకసారి పైకి కిందకి మొత్తం కలిపేసి ఏమైనా ఉప్పు కారం చూసుకోవాలంటే నిర్మోహమాటంగా ఇప్పుడు చూసేసుకోండి, ఏం కంగారు లేదు. కావాలంటే పైన వేసుకోవచ్చు. మనం బెండకాయని స్లిట్ చేసి పెట్టుకున్నాం కదా, ఎక్కువ దీన్ని ఏమంటే మొహమాట పెట్టద్దండి, కొద్దిగా ముద్దుగా మాత్రం చేయండి ఈ పని. జస్ట్ నింపేయాలి దీన్ని. పిల్లలకి అప్పచెప్పకూడదు ఈ పనులు, ఎందుకంటే వాళ్ళు చింపేస్తారు మొత్తం, దీని బ్యూటీ అంతా పోతుంది. ఇలా నింపేసి పెట్టండి. ఒకటి ఒకటి నింపి పక్కన పెట్టుకుని, ఇవి పొద్దుటి పూట ఈ పనులు చేయాలంటే విసుగ్గా ఉంటుందండి. నేనేం చేస్తున్నానంటే బెండకాయ ఇప్పుడు మానేశానండి ఈ పనులు. మా అబ్బాయి పెద్దవాడు అయిపోయాక వాడి స్కూల్ డేస్ అంతా ఇవే పని. ఎప్పుడు బెండకాయలు రాత్రి కడిగేసి తుడిచేసి తలా తోక కట్ చేసేసి ఘాటు పెట్టి పక్కన పెట్టుకుంటే పొద్దున్నే ఏదో ఒక పిండి అందులో కూరేయటం, గబగబా వేయించేసేయటం. పొద్దున్నే ఇవి కడిగి తుడిచి ఈ పని స్కూల్కి వెళ్ళే పిల్లలతో కష్టం కదా. ముందు రోజు రాత్రి చేసుకోవచ్చు. బెండకాయ కూడా కొంచెం కట్ చేయటం వల్ల జిగురు తగ్గుతుంది, బాగా తొందరగా వేగిపోతాయి. ఫ్రిడ్జ్లో నుంచి తీసి అప్పుడే కడిగి అప్పుడే తుడిచి చేయాలంటే అబ్బా ఇవన్నీ చాలా సోది పనులు, ఎక్కువ టైం అయిపోతుంది, వేయించేస్తే సరిపోతుంది అనిపిస్తుంది. అలా కాకుండా ఇలా చేసుకోండి. ఏదైనా ఒక చిన్న మూకుడు అంటే ఆటే నూనె వేస్ట్ చేయకుండా దీన్ని డీప్ ఫ్రై చేస్తే బొత్తిగా అందులో ఉన్న సారం అంతా పోతుందండి. కొంచెం షాలో ఫ్రై లాగా చేసుకోవాలి. నాన్ స్టిక్ లాంటివి ఉంటే పెట్టుకోండి. నాన్ స్టిక్లో అక్కడక్కడ పెచ్చులు రేగిపోతే మాత్రం వాడబోకండి, అదంత మంచిది కాదు హెల్త్కి. ఆ పెచ్చులు మిగిలినవి కూడా ఊడి మన బొజ్జలోకి వెళ్ళిపోతాయి, లేనిపోని ప్రాబ్లమ్స్. స్టీల్వి ఇలాంటిది ఏదైనా ఐరన్ ప్యాన్, మన కాస్ట్ ఐరన్ ప్యాన్స్ లాంటివి ఉంటే అవి కూడా పెట్టుకోవచ్చు. తాపీగా వేగుతాయి. కొంచెం ఆయిల్ వేసి వేడెక్కనిచ్చి ఒక చిటికెడు జీలకర్ర కానీ ఏదైనా వేసుకోవచ్చండి. వామ్ ఆల్రెడీ వేసాం, టేస్ట్ మారిపోతుందంటే వేయబోకండి, దీన్ని డైరెక్ట్గా వేసేసేయచ్చు. ఒక్క చిటికెడు పసుపు వేద్దాము. చాయిసేనండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఓ వైపు వేగినాయి అనిపించాక మెల్లిగా అప్ సైడ్ డౌన్ చేయండి, పక్కకి తిప్పితే రెండో పక్కన కూడా వేగిపోతాయి, తినడానికి మాకు బాగుంటుంది. అకేషనల్గా కదపండి. చకచకలాడిస్తే వేసి పెట్టిన కారం అంతా నూనెలోకి వెళ్ళిపోతుంది. అలా కాకుండా జాగ్రత్త పడండి. కాస్త కుస్త పోతుంది, పర్వాలేదు, అంత పోకూడదని కాదు, మొత్తం పోకూడదు అంతే. బెండకాయలు వేగిపోయినాయి చూడండి, ఇలా తీసేయచ్చు. ఇంతకంటే చాలా ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇందులో కొంచెం నూనె ఉండిపోయింది, మసాలా పడిపోయింది అని బెంగ పెట్టుకోవద్దండి, ఏం పర్వాలేదు. ఈ నూనెలో మనం బంగాళదుంపలు ఉడికించి ఫ్రై చేసుకుంటాం చూడండి, అది చేసేసుకోవచ్చు. ఇది ప్లాన్ చేసిన రోజున 4 బంగాళదుంపలు కనుక ఉడకబెట్టి పెట్టుకుంటే ఈ నూనె వేసేసి వేయించేస్తే సరిపోతుంది. పచ్చి ఆలూలు ఫ్రై చేయడానికి ఇది పనికిరాదు మనకి, దాంతో అయితే బాగుంటుంది. ఉడికించిన ఆలూల ఫ్రైకి చాలా బాగుంటుంది. దీని మీద ఏం చేద్దామంటే ఒక్క చిటికెడు ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి వేసేయండి. అదేం పచ్చిగా ఉండదండి, ఆ అనుమానం ఏం అక్కర్లేదు. ఎంత బాగున్నాయో చూడండి, భలే రుచిగా ఉంటాయి, చాలా ఎక్సలెంట్గా వస్తుంది టేస్ట్. బెండకాయ వామ్ కారంతో ట్రై చేసి చూడండి. నేను కొద్దిగా 15 కాయలే చేశాను. ఇలాగే చేసుకోవచ్చు మనం. ఒక కేజీ కాయలు కూడా కాస్త పెద్ద ముక్కుడు పెట్టుకోవటము, వేయించేసుకోవటమే. ఇంకో మనిషి సహాయం ఉంటే కొంచెం పార్టీస్లో కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా బెండకాయ తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. సాంబార్కి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి.